Hi hello welcome to my channel Sravanthi Official అండి. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసండి ఉగాది స్పెషల్. సో మేము ఉగాదికి అయితే మేము నలుగురం కూడా ఇలాగా డ్రెస్ ప్లాన్ చేసుకున్నాము. సో మా ఉగాది ఎక్కడ జరిగిందని అనుకుంటున్నారా? సో అంతా కూడా డీటెయిల్స్గా చెప్తాను. ముందుగుంట మీ అందరికీ కూడా, మీకు మీ కుటుంబ సభ్యులకి, మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా కోద్రనామ ఉగాది శుభాకాంక్షలు. సో మేము ఉగాది రోజు అయితే తిరుపతిలో ఉన్నామండి. ఇంటి దగ్గర నుంచే మొత్తం అన్ని ఐటమ్స్ కూడా నేను ప్యాక్ చేసి తీసుకెళ్ళానని ముందు వీడియోలో చెప్పాను కదా. అలాగే కొత్త చింతపండు, కొత్త బెల్లము, వేప పువ్వు. వేప పువ్వు అయితే ఎంత ఫ్రెష్గా ఉందండి, 3 రోజులు జర్నీ చేసినా కూడా. సో నేను మర్చిపోయింది ఏంటంటే మా వెండి బౌల్ ఒకటి నేను క్యారీ చేయడం మర్చిపోయానండి. సో అక్కడ నాకు అందుబాటులోనే ఒక బాక్స్ ఉంటే ఆ బాక్స్లోని ఉగాది పచ్చడి అనేది నేను చేసుకోవడం జరిగింది. అదొక్కటే మిస్టేక్ అండి. సో ఉన్న దాంట్లోనే చాలా హ్యాపీగా అందరం కూడా చేసుకున్నాము. కొత్త బెల్లం, మామిడికాయ, శనగపప్పు, కొత్త చింతపండు అంతా కూడా. ఏంటంటే పిల్లలు కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు, బాగా చేస్తానని చెప్పి నేను అరటిపండు, కొబ్బరికాయ అవి కూడా యాడ్ చేస్తాను. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వేప పువ్వు అండి. వేప పువ్వు కంపల్సరీగా ఉండాలి, మామిడికాయ, బెల్లం, చింతపండు. మేము ఉప్పు కారం అవి ఏమీ వేయమండి. ఇది మా అత్తయ్య ఇలాగే చేశారు, మా మమ్మీ కూడా ఇలాగే చేశారు. సో వాళ్ళ పద్ధతిలోనే నేను కూడా ఇలానే చేస్తున్నాను. మా శ్రీవారు కొబ్బరికాయ చక్కగా టెంకు తీసి ఇచ్చారనమాట. అన్నీ కూడా రెడీ చేసుకున్నాము. ఇంకా ఎవరి రూమ్లో వాళ్ళు ఫ్రెష్ అవుతున్నారు. అందరూ కూడా మా రూమ్ దగ్గరికే వచ్చేసారండి. అందరం ఇక్కడే చేసుకున్నాం. మమ్మీ వాళ్ళైతే ఆ రోజు VIP break దర్శనంకి అయితే వెళ్ళారు. మాకు ముందు రోజే మాకు దర్శనం అయిపోయింది. మమ్మీ వాళ్ళకి ఆ రోజు ఉగాది రోజు దర్శనం అనమాట. VIP break దర్శనంకి వాళ్ళు నలుగురు వెళ్ళారు. సో ఇక్కడ మా రూమ్లో మా పెద్దమ్మ కూడా మాతోటే ఉన్నారు. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉగాది పండగ కోసం కొత్తది కుట్టించుకున్నాను. సో చాలా బాగుంది. ఈ శారీ ఎక్కడ తీసుకున్నాను, మేము షాపింగ్ చేసింది కూడా అంతా కూడా ఉంటుంది. ఈ శారీ అయితే నాకు సెలెక్ట్ చేసింది అయితే మా సిస్టర్ అండి, నా తర్వాత చెల్లి. అక్క చాలా బాగుంటుంది తీసుకో అన్నారు. సో తన కోసం తీసుకున్నాను. నిజంగానండి చాలా మంచి లుక్ వచ్చింది చీర అయితే. ఆ షాపింగ్ వీడియో కూడా వస్తుందండి, చాలా ఫన్ ఉంటుంది. మా ముగ్గురు అక్క చెల్లెలు షాపింగ్ చేసాము ఉగాది కోసం. అక్కడ తిరుపతిలో గాజు బాటిల్స్ అండి. ఇది ముందు డిపాజిట్ 30 రూపీస్ చేస్తే వాటర్ తీసుకున్నాము. మేము తెచ్చుకున్న వాటర్ అంతా కూడా అయిపోయింది. సో ఇంకా వాటర్ అయితే కొనుక్కున్నాము. ఇలా కొత్త చింతపండులో నుంచి ఎంతవరకు వీలైతే అంతవరకు రసం తీసుకొని మామిడికాయ అంతా చాలా సమపాలంలో హ్యాపీగా చాలా బాగా అయ్యిందండి. చాలా బాగా చేశాను. పండగ ఎంత బాగా చేసుకుంటారని అనుకోలేదు. ఇంటి దగ్గర ఉండుంటే ఇంకా చాలా స్పెషల్సే చేస్తాను అనుకోండి, బొబ్బట్లని, పెరుగువాడని, పులిహోర అన్నీని. సో స్వామివారి సన్నిధిలోని ఇలా ఉన్న దాంట్లోనే వేప పువ్వు అన్నీ కూడా ఫ్రెష్గా ఉండి ఉగాది పచ్చడి చేసుకొని తినడం చాలా హ్యాపీ అనిపించిందండి.
ఇంకా అక్కడ కొనుక్కునే పరిస్థితి లేదనమాట. అంతా ఇంటి దగ్గర నుండి పట్టుకెళ్ళాం కాబట్టి ఏది లేకుండా ఏది పాడవకుండా చాలా బాగా అయ్యింది. నా చేతి గోరింటాకు కూడా చాలా బాగా పండిందండి, మా చెట్టు గోరింటాకే.
విళంబినామ సంవత్సరం విజయ పరంపర ప్రారంభం, ఆరు రుచులతో అయ్యను ఆరంభం. ఓ, మనసుకు తెచ్చెను తరగని సంతోషం. చైత్రమాస శుక్లపక్షం ఉత్తర భాద్ర నక్షత్రం, ఉగాది తెచ్చెను గుండెకు ఆనందం. ఓ, మాయని గురుతులు అయ్యను మన సొంతం. వేపల చిరుపూత మామిడి తొలికాత, పులుపులు పులకింత పచ్చడిలో.
అయ్యింది. కారుతుందా పెద్దమ్మా? చూడు ప్రసాదం అన్నీ సరిపోయా?
బాగుందా?
అన్నీ సరిపోయాయి.
బాగుందా? Thank you.
చాలా టేస్ట్గా ఉంది.
ఇది మా ఉగాది పచ్చడి.
మా పాప అన్నిట్లోనూ బాగా చేస్తుంది అనమాట. వంటల్లో కానీ, స్వీట్ల్లో కానీ, పచ్చళ్ళలో కానీ ఏమైనా తయారు చేయమంటే ఈ మెట్ల మీద తయారు చేస్తుంది. చిటికలో నేను ఉన్నాను అంటుంది. మా తల్లికి ధన్యవాదాలు.
స్వామివారి సన్నిధిలోని ఈ సంవత్సరం మా ఉగాది పచ్చడి ఇలా చేసుకున్నామండి. అన్నీ కూడా సక్రమంగా సర్దుకొని అన్నీ బాగున్నాయి చక్కగా అన్నది మా పెద్దమ్మ. సో నేను కూడా పచ్చడి ఎలా ఉందో టేస్ట్ అయితే చూస్తున్నాను, చూడండి.
చాలా బాగుంది.
మేము ఉన్న రూమ్ దగ్గర లొకేషన్ చాలా బాగుందండి. ఎంత చల్లగా ఉందో, చుట్టూ చెట్లు చక్కగా, కింద పోర్షన్.
బాబు గుండె తప్ప కనిపించట్లేదు రోజు.
చల్లలేదు కదా ఎత్తున్నాను.
దేవుడికా ఏడుకొండల వాడికి చూపించాను. అవును, ఉగాది పచ్చడి అందరూ తాగు. తిరుపతిలో
ఎన్ని రోజులైంది వచ్చి?
ఇన్ని రోజులు అయ్యే.
ఆ? ఇంటి దగ్గర లేనందుకు ఇక్కడ సెలబ్రేషన్ బాగా చేసుకుంటున్నారా?
అందరినీ తీయండి. అమ్మా ప్రసాదం నాకు తప్ప అందరికి పెట్టావే.
రోహిత్ లెగనానా?
ఇక్కడ మా చిన్నోడు మా పిన్ని వీడియో తీస్తున్నారు కదా, ఆ పిన్ని వాళ్ళ రూమ్ నుంచి రెడీ అయ్యి రావడానికి బాగా లేట్ చేశారు.
అయినా నీ రూమ్ రొచ్చుకొంపు కదా, గంట ఉండలేనన్నావు, బాగానే 11 దాకా పడుకున్నావు అంటే అబద్ధం ఆడు.
సో ఆ పిన్నినే తమ్ముడు ఏడిపిస్తున్నాడు అనమాట, ఉగాది రోజు బాగానే పడుకున్నావు, సంవత్సరం అంతా అలాగే పడుకుందోలని.
ఉగాది రోజు అబద్ధం. మాత్రం శుభాకాంక్ష.
ఇంక ఫైనల్గా అందరికీ కూడా టీ కప్లోనైతే వేసి ఇచ్చేసాను.
అందరూ చాలా బాగుందని పచ్చడి అయితే ఆస్వాదిస్తూ తిన్నారు. చాలా హ్యాపీ అనిపించిందండి. అంటే ఇంట్లోనే ఎప్పుడూ చేసుకుంటాం, ఇలా స్వామివారి సన్నిధిలోని అందరం ఒక దగ్గర ఉండి ఈ సంవత్సరం ఇలా చేసుకున్నామంటే ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇలా అందరం ఒక దగ్గరే చేసుకుంటామని నా మనసుకి చాలా హ్యాపీ అనిపించింది. అందరూ ఉంటేనే కదండి సరదా అయినా ఏదైనా. సో అందులో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నామనంటే ఇంకా పండగ మామూలుగా ఉండదు. ఇంతే హ్యాపీగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవాలని ఆ ఏడుకొండల వాడిని అయితే నేను అడుగుతున్నాను. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతే, ఇంకేమీ లేదనమాట. సో ఇక్కడ ఏంటనుకుంటున్నారా, మా అందరివి బ్రేక్ఫాస్ట్లు అయిపోయినాయి, ఉగాది పచ్చడి అన్నీ అయిపోయాయి. సో మమ్మీ వాళ్ళకి దర్శనం అయ్యి వచ్చింది కదా, వాళ్ళు టిఫిన్ చేయలేదు. మా తమ్ముడికి ఆకలేస్తుంది అన్నాడు. సో టైం చూస్తే 12 అయింది. ఇంకా అక్కడ టిఫిన్ ఎక్కడ ఉంటుందా అంటే నాకు తెలిసి ఆ పక్క లైన్లో జిఎస్ఎన్ కాకుండా హెచ్ఎన్సిలో ఉన్నది పెద్ద హోటల్. సో అక్కడికి వెళ్తున్నాం అనమాట అందరూ బై వాక్ సరదాగా అలా నడుస్తూ. ఇక్కడ మా ఇంకో తమ్ముడికి మా పిన్ని వీడియో తీస్తుంటే వాడు అంటున్నాడు, అత్త వెనకాతల వ్యాన్ వస్తుంది అనేసి. అలా గడిచిందనమాట.